నమస్తే, నేను ప్రశాంత్. సింగర్స్పై singer pravasthi కొన్ని సంచలన ఆరోపణలు చేసింది. ఒక వీడియో రూపంలో అయితే కొన్ని నిజాలైతే బయట పెట్టడం జరిగింది. నాకు అన్యాయం జరిగింది, నన్ను తొక్కేశారు, నన్ను చాలా హింసించారు, ఇబ్బంది పెట్టారు అంటూ ఇలా ఒక వీడియో చేయడం అయితే జరిగింది. ఇంతకీ ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, సింగర్ ప్రవస్తికి అసలు ఏం జరిగింది? తనను నన్ను తొక్కేశారు, నన్ను అసలు ఎదగనివ్వలేదు, ఎక్స్పోజింగ్ చేయమన్నారు అంటే ఇలాంటివి చెప్పడం అయితే జరిగింది. అసలు నిజానికి ఏం జరిగింది అంటారు?
అది అమ్మాయి ఒక వీడియో రిలీజ్ చేశారు. ప్రవస్తి అనే అమ్మాయి చిన్నప్పటి నుంచి సింగర్గా ఎదిగారు ఆవిడ.
అవును.
మంచి పాటలు పాడింది ఆవిడ. ఇప్పుడు ఒకటండి, మీరు ఇండస్ట్రీలోకి వచ్చాక మీకు తొక్కే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని మెచ్చుకుని పైకి తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు. It's all depend on your ఇది అంతే. మీ ఫేట్ అనాలో మీ లక్ అనాలో మనకు తెలియదు.
అవును.
ఇండస్ట్రీలో మాత్రం ఒక టైం అనేది ఉంటుంది, ఒక లక్ అనేది మాత్రం నడుస్తుంది, అందులో సందేహం అయితే లేదు. సో ఆవిడ ఇవాళ ఏదైతే padutha theeyaga రజతోత్సవ ఉత్సవాల్లో ఆవిడ పాల్గొని పాడుతున్నారో అక్కడ నన్ను కీరవాణి గారు కావచ్చు, chandrabose గారు కావచ్చు, సునీత గారు కావచ్చు, డే వన్ నుంచి నన్ను చాలా ఇదిగా చూశారు, నన్ను తొక్కేశారు, నన్ను అంటే నన్ను ఎలిమినేట్ చేశారు అనేది ఆవిడ ఆరోపణ. ఇప్పుడు సాధారణ ఆవిడ చాలా అంటే మీరు జడ్జెస్గా పనికిరారు, మీరు అక్కడ కూర్చోకండి, తర్వాత జ్ఞాపికా ప్రొడక్షన్స్ వాళ్ళు వాళ్ళ మేనేజరా ఎవరు అతను సరిగా లేడు, నన్నేమో బొడ్డు కిందకి చీర కట్టుకోమన్నాడు, ఎక్స్పోజ్ చేయమన్నాడు, డ్యాన్స్ చేయమన్నారు, తర్వాత ఏంటి వాళ్ళకి స్పాన్సర్స్ ఎవరు ముందుకు రాకండి. How can she say that? ఓ చిన్న అమ్మాయి అట్లా మాట్లాడటం అనేది నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది.
అంటే జరిగిందే చెప్తుంది అనుకోవచ్చు కదా.
అలా ఎలా అనుకుంటారు? ఇప్పుడు ఏమండి, ప్రతి ఇండస్ట్రీలోనూ మీకు మంచి చెడు రెండూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు మీ దృష్టిలో ఇప్పుడు అమ్మాయి ఇంతకుముందు చాలా వాటిలో పాల్గొంది కదా. నేనంట ఇప్పుడు తమిళంలో కూడా పాడింది, తమిళంలో కూడా అమ్మాయి ఎలిమినేట్ అయింది. అంటే వాళ్ళు జడ్జెస్ నా గురించి మంచిగా మాట్లాడారు కాబట్టి నేను మాట్లాడలేదు అంటుంది. అందరి జడ్జెస్ ఒకేలా ఉండాలనే ఉందండి. ఇప్పుడు మీరు ఒకరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, దానికి ఎవరు కర్త కర్మ క్రియ కాదు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నా మాటలు ప్రతివాడికి నచ్చాలని ఏమైనా ఉందా? అలా నేను అనుకోవటం కూడా నా పొరపాటు. ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది చెప్తాను, అది కొద్ది మందికి నచ్చుతుంది, అందరికీ నచ్చాలని లేదు. Very few people may like it అంతే. మీకు 100%లో ఒక 20% నా మాటలు నచ్చేవాళ్ళు ఉంటారు, 80% నచ్చని వాళ్ళు ఉంటారు. దానికోసం నేను వీడియోలు చేస్తున్నాను, మీరు చూడటం లేదు, నేను ఆత్మహత్య చేసుకుంటాను, నాకు ఏదైనా అయితే మీరు రెస్పాన్సిబుల్ అంటాను ప్రజల్ని?
అంటానా? ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది, నేను అందరూ పెద్దవాళ్ళ పేర్లు తీశాను, నేను ఇండస్ట్రీ వదిలేదలుచుకున్నాను కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను, నేను కీరవాణి గారు ఇలా చేశారు, లేకపోతే ఆయన పాడితేనే ఆయనకు నచ్చుతుంది, chandrabose ది పాడితే chandrabose కి నచ్చుతుంది. ఏంటిది? నాకైతే ఆ అమ్మాయి మాటలు నాకు నచ్చలేదండి. అంటే చిన్నపిల్ల పెద్ద నోరులాగా అనిపించింది నాకు. వెనకాల ఎవరో ఉండి మాట్లాడిస్తున్నారు ఏమో, నా ఫీలింగ్ అది. మీకు అర్థమైందా?
అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే జడ్జెస్ ఉన్నారో ఈ జడ్జెస్లో కూడా ఇప్పుడు నేను ఎప్పుడైతే స్టేజ్ మీదకి వెళ్తానో, స్టేజ్ మీదకి వెళ్ళగానే సునీత గారు అయితే అసలు నన్ను పట్టించుకోరు, ఏదో ఒక రకంగా చూస్తారు. మిగతా ఇద్దరు జడ్జెస్ నాకు నేను పాడిన తర్వాత మంచి పాజిటివ్ రివ్యూ ఇచ్చినా కానీ సునీత మాత్రం ప్రతి దాంట్లో ఏదో ఒక లింక్ పెడుతుంది, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంది. అంటే టార్గెట్ చేసినట్టు, అంటే ఇలా ఉంటుందా? టార్గెట్ చేసినట్టు ఇలా చేస్తారా?
నాకు తెలిసి ఉండదండి. మీరు కావాలంటే మీరు ప్రతి ఎపిసోడ్ గమనించండి. ఇప్పుడు నేను సరిగమప వస్తుంది మీకు తమిళ్లో, జీ తమిళ్లో వస్తుంది. అందులో చిన్న చిన్న పిల్లలు అందరూ అద్భుతంగానే పాడతారు.
అవును.
ఒక జడ్జిమెంట్ ఇచ్చే వాళ్ళకి అది ఎంత కష్టం అండి. ఇప్పుడు నాకు నేను చాలా గొప్పగా పాడుతున్నాను అనిపిస్తుంది, నేను చాలా అందులో ఏంటి ఇంప్రొవైజ్ చేసి పాడాను, నేను చాలా బ్రహ్మాండంగా పాడాను, అమ్మాయికి అమ్మాయి చెప్పుకుంటుంది, she good, no one says no, but నీకంటే బెటర్ పాడేవాళ్ళు ఉండొచ్చు కదా, why can't you take that? మీరు ఇవాళ సడన్గా ఒక జడ్జెస్ని మీరు క్రిటిసైజ్ చేస్తున్నారు అంటే డెఫినెట్గా మీ వెనకాల ఎవరో ఉన్నారు. అమ్మాయి అంతటా అమ్మాయి మాట్లాడలేదు కదండి, అంత చిన్నపిల్ల ఈ రకంగా మాట్లాడుతుంది. ఒక కీరవాణిని అనడం, రాఘవేంద్రరావు గారి గురించి మాట్లాడనిచ్చారు, నేను జానకి అమ్మ గురించి మాట్లాడతానంటే వద్దన్నారు. అక్కడ రెలవెన్స్ చూసుకోవాలి. ఇప్పుడు ఒక చోటకి వెళ్ళినప్పుడు ఇర్రెలవెంట్గా నేను మాట్లాడతానంటే అక్కడ కుదరదు, నాకు నచ్చింది కాబట్టి. ఇప్పుడు మీరు నా గురించి పొగిడారనుకోండి, నేను ప్రతి చోటకి వెళ్ళి ఆవు వ్యాసలాగా ప్రశాంత్ గురించి మాట్లాడతానంటే is it relevant?
లేదు.
అది వ్యక్తిగతం. అది నీకు ఆ రోజు నీ అనుభవం ఆవిడతో అట్లా ఉంది, that's okay. కానీ అది నువ్వు ఇక్కడ తీసుకొచ్చి చెప్పడానికి అసందర్భంగా ఉంటుంది అది. కాబట్టి ఆ అమ్మాయి ఇవాళ మీకు ఏది చెప్పినా ఏది మాట్లాడినా నాకైతే చిన్నపిల్ల ఈ రకంగా మాట్లాడటం అనేది ఆశ్చర్యం వేసింది. బాడీ షేమింగ్ చేశారు అంటుంది, మరి ఎవరు చేశారు అంటే ఆ అమ్మాయి విన్నానని చెప్పలే. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బాడీ షేమింగ్ విషయంలో వాళ్ళు మాట్లాడితే అక్కడ ఉండే ప్రేక్షకులు విని ఈ అమ్మాయికి చెప్పారంటుంది.
అవును.
How can you take that? ఇప్పుడు మీరు నన్ను అంటే నేను వింటే అప్పుడు నేను మిమ్మల్ని అడగాలి ఏదైనా సరే. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు, వెళ్తారు, నీకెందుకు అది, నీకు సంబంధం లేదు. నీ జడ్జిమెంట్ ఇచ్చారా లేదా అంతవరకే. నువ్వు జ్ఞాపిక ప్రొడక్షన్ ఎందుకంటావు నువ్వు అసలు? అంటే ఇంకా మీదట అంటే మేము చచ్చిపోయినా మాకు ఏదైనా అయినా నేను ఏదైనా ఏంటండి బెదిరింపులేంటి? మీరు ఒక ఈవెంట్కి వచ్చారు, మీకు ఇష్టమయ్యి ఈవెంట్లో ఏదైనా ఉండొచ్చు, మీరు ఎలిమినేట్ అవ్వచ్చు, లేదు మీరు నెగ్గచ్చు అక్కడ.
అది ఎవడు ఏం చెప్పలేడు. దానికోసం వాళ్ళని బెదిరిస్తాను, జడ్జెస్ని అంటాను. ఏమండి, ఈటీవీలో అది వేరే వాళ్ళకి ప్రొడక్షన్ ఇస్తున్నారు కరెక్టే, కానీ ఈటీవీకని ఒక పద్ధతి ఉంటుంది కదా, ఆ పద్ధతి ప్రకారమే ఉంటాయి ప్రోగ్రామ్స్ కొన్ని.
అవును.
అట్లీస్ట్ 80% పైనే బాగుంటాయి. కాబట్టి ఇవాళ ఈ అమ్మాయి నేను ఎలాగా ఇండస్ట్రీ వదిలేదలుచుకున్నాను కాబట్టి మాట్లాడుతున్నాను, నన్ను ఇంకెవరూ పిలవరు, అదంతా తర్వాత విషయం. కానీ నాకైతే అమ్మాయి మాటల్లో 100% ఏమీ నాకు జెన్యున్గా అనిపించలేదు.
జెన్యూన్
It's my opinion. కానీ అమ్మాయి ఏమి చేసుకోకూడదని మనం కోరుకుందాము. ఎందుకంటే అమ్మాయి చేసుకునే విధంగా మాట్లాడటలే, చాలా బోల్డ్గా ఉంది అమ్మాయి. అంటే మాట తీరు అది కూడా చాలా చక్కగా ప్రస్ఫుటంగా మాట్లాడుతోంది, అంతవరకు బాగుంది. కాబట్టి డిప్రెషన్ అయిపోయింది నాకు ఆ రోజు, నేను చాలా ఇదయ్యాను, కానీ నేను నవ్వాను, మా అమ్మని ఆవిడ వెళ్ళిపోమంది, ఇవన్నీ మాట్లాడారు. ఎవరైనా ఒక ఎలిమినేషన్ అయ్యాక జడ్జి దగ్గరికి వెళ్ళి మాట్లాడతారా? ఇప్పుడు మనం పరీక్ష ఫెయిల్ అవుతామండి, మీరు వెళ్ళి ఆవిడ పేపర్ దిద్దాడో వాళ్ళని వెళ్ళి తిడతారా వెళ్ళి?
తను మళ్ళీ మాట్లాడే దాంట్లో వీడియో రూపంలో ఏమని చెప్తుంది అంటే, నన్ను బ్యాక్ నెట్టేస్తున్నారు, వెనకకు నెట్టేస్తున్నారు, ఒక విధంగా వేరే వాళ్ళని విన్నర్గా చేయడం అలా ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి కూడా మాట్లాడారు.
ఆ తర్వాత నాకు డబ్బులు లేవు, మాకు డబ్బులు లేవు, తర్వాత నాకు ఇన్ఫ్లుయెన్స్ లేదు, నేను వెళ్ళి వాళ్ళకి బ్రైబ్ చేయలేను, అంటే గిఫ్ట్లు ఇవ్వలేను, అదంతా అప్సైడ్ అండి. ఇప్పుడు అది ఏంటది, ఒక ప్రోగ్రామ్, అది ఆ ప్రోగ్రామ్కి స్పాన్సర్స్ వస్తారు, దాన్ని ఈటీవీలో వాళ్ళు వేసుకుంటున్నారు అంతవరకే. ఇది నీకు ఇష్టమై నువ్వు వెళ్ళావు, నువ్వెందుకు ఇట్లా అంతా మాట్లాడడం, తప్పు కదా అది. అంటే ప్రతివాడు అట్లా వచ్చిన వాడేనా అక్కడ? అలా కాదు కదండి. మీరు కావాలంటే ప్రతి జడ్జిమెంట్ ఫైనల్గా చూడండి, వాళ్ళు ఇచ్చిన వాళ్ళందరూ కూడా కరెక్ట్గానే ఉంటారు. నేను చూసినంత మటుకు ఎప్పుడు నేను 96 నుంచి నేను padutha theeyaga చూస్తూ వస్తున్నా. spb గారు ఉన్నప్పుడు చూశాను, తర్వాత చూశాను, అద్భుతంగా ఉంటాయి అన్నీ కూడా. జడ్జిమెంట్ అనేది మీరు అక్కడ జడ్జిగా కూర్చుని మీరు వింటే మీకు అర్థమవుతుంది.
అవును.
నేను ఇక్కడ పాడిన దాన్ని నేను జడ్జిమెంట్ చేయలేను. నేను చాలా అద్భుతంగానే అనిపిస్తాను నా ప్రాణానికి. నేను ఇప్పుడు నాకు నేను చాలా అందంగా ఉంటానండి, నాకు నేను చాలా అద్భుతంగా పాడాను అనిపించవచ్చు, నేను చాలా గొప్పదాన్ని అనిపించవచ్చు. కానీ చిన్న చిన్న విషయాలు ఉంటాయి మనకు తెలీదు. మైన్యూట్ అంశాల్లో నేను 0.1 దగ్గర 0.5 దగ్గర వెనక్కి వెళ్ళిపోవచ్చు నేను, అంతే కదా.
అవును.
అది ఎవరని చెప్పలేం మనం. కాబట్టి ఇవాళ ప్రవస్తి అని అమ్మాయి, ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు మాత్రం చాలా పెద్ద మాటల్లాగా అనిపించాయి నాకు. అమ్మాయి మాట్లాడే ముందు ఇంకోసారి ఆలోచించుకోవాల్సింది. ఎందుకంటే ఇండస్ట్రీలో ఓకే ఉండరు మంచిదే, ఉండను కాబట్టి నేను క్రిటిసైజ్ చేస్తాను, ఉంటాను కాబట్టి క్రిటిసైజ్ చేయనని కాదు. ఏది ఏమైనా అమ్మాయికి మంచి ఫ్యూచర్ ఉండాలని కోరుకుందామండి. అమ్మాయి ఎటువంటి అంటే ఏమనాలి, నెగిటివ్గా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదని కోరుకుందాం.
Thank you madam.